పుస్తలతాడు తాకట్టు పెట్టి కొంటే నకిలీ మొక్కజొన్న విత్తనాలు అమ్మారని కన్నీరు మున్నీరైన మహిళా కౌలు రైతు కౌలుకు వ్యవసాయం చేస్తే చివరికి చచ్చే పరిస్థితి వచ్చిందని కంటతడి పెట్టిన రైతు మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి గ్రామానికి చెందిన నాయిని వెంకన్న సంతుల పోడు దగ్గర ఏడు ఎకరాల చేను కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్న రైతుకి నకిలీ మొక్కజొన్న విత్తనాలు షాపు యజమాని విత్తనాలు నాటి నలభై ఐదు రోజులు అవుతున్నా ఏపుగా పెరగాల్సిన సమయంలో ఒక్కొక్కటిగా చనిపోతున్నాయని రైతు దంపతుల ఆరోపణ

రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్ట మోసం ఎందుకు చేసిండీ అసలు బాగా కొడుకు ఇచ్చినే లాస్ వస్తేనే మందు చచ్చిపోయింది అసలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బావ కొడుకు ఇట్టిన వ్యవసాయా లాస్ వస్తే మా అంతా ఉన్నోడే ఇది koi rakanga moketo nayan jataro yo iku viena chia chia mara భద్రు ఒక రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు అగో వాళ్ళ మొక్కదని ఎత్తాని సైజు సైజుల మొక్కదాన్ని ఎత్తాని భయం అందరి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి ఇక పరలు ఇది చూడండి మరి ఏం నీరు తోట నీళ్లు గోతాయి ఇయర్ మొక్కదాన్ని చేసుకున్నా మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏం చేస్తారు ఇది బాబు రావాలి కంపెనీ వాళ్ళని ఇగో ఈ చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బాయిలో నీళ్లు ఉండదు మా బాధం మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీనాళిక కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే నాయనకన్నా అని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి ఆయన ఇక్కడ మాకు మందులైన ఏ అయినా మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు పెట్టినాం మేము దీనికి దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాటర్ తెచ్చి దున్నించుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలితారో మీరు ఏం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందట్లే దున్ని మళ్ళీ మేము పైలు వేసుకుంటాం మేము ఏమన్నా అబద్దం ఆడేదైతే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాలి ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చెయ్యండి చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇస్తే ఇంత ఇంత గ్యాపులు ఇగో ఇస్తా పోతాను ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దా మాకు ఏదైనా చేయండి ఇక మేమైతే కవులు పూకొల్లా మాకైతే ఏం లేదు అసలు పెట్టినా చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకి ఇద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తా లేదు